హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో vankaya senagapappu kura ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తున్నానండి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా సింపుల్గా త్వరగా చేసేసుకోవచ్చు. ఈ కూరకి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. వంకాయలు వంకాయలు నేను పావు కేజీ వాడుతున్నానండి వీటిల్లో. అలాగే senagapappu, పచ్చి శనగపప్పుని నేను ఒక్క విజిల్ వచ్చే వరకు కుక్కర్లో కుక్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర కూడా తీసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ పచ్చెనపప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు. ఇవి ఒక్కసారి గరిటెతో కలుపుకోవాలి. కొంచెం ఆవాలు చిటపటలాడుతాయి కదా, ఆడే వరకు ఒకసారి తిప్పుకొని ఇప్పుడు మనం కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుందాం. మనం ఆనియన్స్ కట్ చేసుకునేది సన్నగా కట్ చేసుకుంటే బాగుంటాయండి ఇట్లా. ఇప్పుడు వీటిని కూడా కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా ఒక విజిల్ వచ్చే వరకు పచ్చి శనగపప్పుని ఉడకబెట్టుకున్నాం కదా, వాటిని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. పచ్చి senagapappu వంకాయలు త్వరగా ఉడుకుతాయి కదండి, senagapappu టైం తీసుకుంటుంది కదా, అందుకని చెప్పి నేను కుక్కర్లో ఒక విజిల్ వచ్చే వరకు ఉడకబెట్టాను. ఇలా వేయడం వల్ల మనకి కూర త్వరగా అయిపోతుంది. ఇప్పుడు దీనిలో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో వంకాయ ముక్కలను వేసుకుందామండి. వంకాయ ముక్కలన్నీ వేసుకొని ఒకసారి కలిపేసుకున్నాక రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా ముక్కలకు కలిసేలాగా ఒకసారి మొత్తం కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు వంకాయలు మగ్గిపోయాయి కదా, దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నేను కారం యాడ్ చేశాను. మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదా, పచ్చిమిరపకాయలు ఒకవేళ ఘాటు ఎక్కువ ఉంటే కనుక కారంని కొంచెం తగ్గించుకొని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలుపుకున్న తర్వాత దీనిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ పచ్చి పచ్చెనపప్పు వేసాం కదా, అది ఆల్రెడీ ఉడకబెట్టాం కాబట్టి కొంచెం వాటర్తోనే వేస్తే కనుక సరిపోతుంది.
ఈ వాటర్ వేసి కలిపి మూతపెట్టి కొంచెం సేపు ఎగరనివ్వాలి. ఇప్పుడంతా ఎగిరిపోయింది కదా, దీనిలోనే కొంచెం గరం మసాలా వేసి ఒక్కసారి కలుపుకొని దీనిలో కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే కనుక మనకి ఎంతో టేస్టీగా ఉండే vankaya senagapappu kura రెడీ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ కూర అన్నంలోకి కానీ చపాతీల్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్స్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కుకింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.